ఈ రెండు మూడు వందల్లో కూడా నూటికి ఎనభై శాతం ఇళ్లలో చాలా ఇబ్బందులు రావటం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు అంటే ప్రాణం పోవటం మొదలుకొని ప్రాణం పోవటం, మానం పోవటం, మానం పోవటం అంటే అవమానాలు పాడు పాలైపోవటం, కోర్టులు పాలైపోవటం, ప్రమాదాల బారిన పడటం అంటే యాక్సిడెంట్స్ అయ్యి ప్రాణాలు పోవటం అవ్వచ్చు, యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగలటం అవ్వచ్చు, కాళ్ళు ఇరగటం, చేతులు ఇరగటం. నైరుతిలో ఉండేటువంటి టాయిలెట్ లేదంటే బాత్రూమ్ ఇక నుంచి ఇళ్ళు కట్టేవాళ్ళు దానిని అలా నైరుతిలో వేయకుండా ఉండటం చాలా ఉత్తమం. అంతేకాకుండా ఇప్పటికే నైరుతిలో ఇంటి లోపల నైరుతిలో కానీ, ఇంటి బయట నైరుతిలో కానీ, ఇంటిని ఆనుకుని కానీ, ఇంటిని ఆనకుండా కానీ నైరుతిలో కానీ బాత్రూమ్ ఉంటే వాటిని వెంటనే తొలగించి సరైనటువంటి చోట అంటే ఆగ్నేయంలో.